V9NEWSకి స్వాగతం. ఇప్పుడు హెడ్లైన్స్. విశాఖ రామాటాకీస్ ఎదురుగా ఉన్న వాయుపుత్ర హెల్త్ క్లబ్ ఆధ్వర్యంలో 25వ బ్లడ్ డొనేషన్ క్యాంప్ ముఖ్య అతిథిగా దాల్రాజు యాజమాన్యం
సత్కరించబోతున్నారు మన వాయుపుత్ర హెల్త్ క్లబ్ తరఫున.
వచ్చేసారు.
దయచేసి అందరూ కూడా కాస్త ముందుకు రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.
ఫోల్డ్ చేసి ఉంచండి.
దాతలందరికీ కూడా హ్యాపీ మార్నింగ్. ఈరోజు ఈ కార్యక్రమానికి పిలవగానే వారి యొక్క సహాయ సహకారాలు అందించడానికి ముందుకు వచ్చినటువంటి దాలిరాజు సూపర్ మార్కెట్ అధినేత శ్రీధులు కాలివరపు దాలిరాజు గారికి ఒకసారి అందరూ కూడా గట్టిగా చప్పట్లు కొట్టి అందించినటువంటి డాక్టర్ గారు ప్రమోద్ గారికి అందరూ కూడా మనం thanks తెలియజేస్తున్నాం. అండ్ అదేవిధంగా మేడం అరుణ గారు.
30 సంవత్సరాలు రన్ చేయడం అనేది నాకు తెలిసి నేను ఐదో ఉన్నట మొన్న ఎవరో చెప్పారు నాకు. దానికి కారణం మా ఫాదర్ బాడీ బిల్డర్ అవడం వల్ల నేను జిమ్ పెట్టడం జరిగింది, ఇదన్నీ చేయడం జరిగింది. అయితే జిమ్ పెట్టిన 5 సంవత్సరాల తర్వాత నుంచి మనం బ్లడ్ డొనేషన్ క్యాంప్ స్టార్ట్ చేస్తాం. ఇది 25th blood donation camp. ఇన్ని సంవత్సరాలు బట్టి నేను సక్సెస్గా బ్లడ్ డొనేషన్ క్యాంప్ పెట్టగలుగుతున్నా అంటే మీ అందరి వల్లే. మీరు ముందుకు రాకపోతే నేను నా ఒక్క డాక్టర్స్తో సరిపోదు. మీ అందరు ముందుకు వచ్చి ప్రోత్సాహం
30వ వార్షికోత్సవ శుభ సందర్భంగా మిత్రులు, గురువు గారు, చీఫ్ కోచ్ శ్రీ కిలాని గణేష్ గారు నాకు వారి యుక్త వయసు నుంచి తెలుసు. అప్పుడు చాలా హ్యాండ్సమ్గా, డ్రీమ్ బాయ్గా ఉండేవారు, చాలా స్మార్ట్గా ఉండేవారు. మేము కూడా ఆ రోజుల్లో వారి వద్ద కొన్నాళ్ళు హెల్త్ క్లబ్కి వచ్చేవాళ్ళం. సమాజంలో ప్రతి వ్యక్తి కనీసం రోజుకు ఒక గంట అయినా శారీరక వ్యాయామం చేయాలి, మితాహారం పాటించాలి. అది దినచర్యలో భాగమైన రోజున భాగమైనాడు ఉన్నన్నాళ్ళు ఆరోగ్యంగా ఉంటాం. ఆరోగ్యంగా ఉంటేనే కుటుంబానికి, సమాజానికి ఉపయోగపడగలం. మేమంతా అప్పటి నుంచి ఎవరి వృత్తిని వారు దైవ సమానంగా భావించి కష్టపడి స్థిరపడగలిగాం. ఇప్పుడు గణేష్ గారు అయితేనేమి, నేను నా రంగంలో, నేను నాది సూపర్ మార్కెట్, కిరాణా, ఫ్యాన్సీ, జనరల్ ఇదంతా. మాకు ఆ వృత్తి అంటే వారికి సమాజాన్ని ఆరోగ్యవంతులుగా తీర్చిదిద్దాలన్నటువంటి ఆయన అభిలాష. మన ఇంట్లో వండి తినేటటువంటి ఆహారం మంచి ఆహారం ఇచ్చి ఈ రకంగా మా మా వృత్తుల ద్వారా మేము సమాజానికి మంచి చేయాలనేటువంటి అంకిత భావంతో మేము ఈ వృత్తుల్లో స్థిరపడి ఒక స్థాయికి చేరినటువంటి వ్యక్తులు అని గర్వంగా చెప్పడానికి కూడా ఆనందంగా ఉంది. ఏ డబ్బులు కావాలంటే చాలా చాలా రంగాల్లో, అంటే కన్స్ట్రక్షన్కి వెళ్ళొచ్చు, లేకపోతే ఇంకా దేనికైనా వెళ్ళొచ్చు. కానీ మాకు ఈ వృత్తుల పట్ల అటువంటి దైవభక్తితో దేవుడితో సమానం అనమాట వృత్తి. గణేష్ గారికైనా నాకైనా మిత్రులు, గురువు గారు శ్రీ కిలాని గణేష్ గారు అప్పటి నుంచి ఈ రంగంలో ఎనలేని కృషి చేసి ఎంతోమంది కోచ్లను తయారు చేసి వారి ద్వారా మరియు స్వయంగా శ్రీ గణేష్ గారి ద్వారా సమాజంలో ఎంతోమంది వారి ప్రేరణ ద్వారా ఆరోగ్యవంతులుగా మనగలుగుతున్నారు అన్నట్లు అతిశయోక్తి లేదు. రక్త నిల్వలు పెంచాలనే వారి ఉద్దేశం అన్ని విధాల సమాజం ఆరోగ్యంగా ఉండాలని, తద్వారా అందరూ బాగుండాలని వారి ఆకాంక్షకు మనం అందరము అభినందించాలి. ప్రతి సంవత్సరం వాయుపుత్ర హెల్త్ క్లబ్ సభ్యులచే రక్తదాన కార్యక్రమం క్రమమించాలని మనసారా ఆశిస్తూ నాకు ఈ అవకాశం కల్పించిన శ్రీ ధన్యవాదాలు తెలుపుకుంటూ.
ఇచ్చేసిన మన దాలిరాజు గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఆయన ఇప్పుడే చెప్పారు, ఇప్పుడు దాలిరాజు సూపర్ మార్కెట్ అంటే మీకు ఈరోజు ప్రతిదీ కల్తీ అయిపోతుంది. మనం తెల్లారి నుంచి రాత్రి వరకు మనం హోటల్కి వెళ్ళినా లేకపోతే మనం ఏది కొన్నా సరే కల్తీ కల్తీ కల్తీ. అంటే నీతిగా నిజాయితీగా ఉండు, ఏ కల్తీ చేయకుండా బిజినెస్లోనే ఏ రేంజ్కి వెళ్ళొచ్చు అనే నిజాన్ని నిరూపించారు దాలిరాజు గారు. అంటే ఇటువంటి వ్యక్తులు స్ఫూర్తిదాయకంగా ఉండి వీళ్ళని మీరు తీసుకుంటే బిజినెస్ అంటే మోసం మాత్రం కాదు, వ్యాపారం ఏదైనా చేయొచ్చు, డబ్బులు ఎలాగైనా సంపాదించవచ్చు. నీతిగా నిజాయితీగా అనుకున్నది అనుకున్నట్టు మనం అనుకున్నట్టు చేస్తే ఎంత రేంజ్కైనా వెళ్ళొచ్చు అనేసి దాలిరాజు గారు నిరూపించారు. మీరు కూడా అలా తయారవుతారని ఒక్క నిమిషం. ఇప్పుడే లక్ష్మణ్ రెడ్డి గారు వచ్చారు. లక్ష్మణ్ రెడ్డి గారు అండి, పెట్టిన 5వ సంవత్సరం నుంచి మనం బ్లడ్ డొనేషన్ క్యాంప్ మనం పెట్టడం స్టార్ట్ అయింది. ఇది 25th blood donation camp. మేము పెట్టిన ఒక 5 years తర్వాత నుంచి చాలా మిగతా జిమ్ములు కూడా బ్లడ్ డొనేషన్ కార్యక్రమం చేస్తున్నారు. బ్లడ్ డొనేషన్, బ్లడ్ విలువ జనాలు తెలుసుకోవాలి, ఇంకా తెలుసుకోవట్లేదు. ప్రతి ఒక్కరు ఈ బ్లడ్ అంటే మనకి బ్లడ్ ఎంత కొరతగా ఉందంటే 0.00001% బ్లడ్ ఇచ్చినా సరే దేశం మొత్తానికి బ్లడ్ సరిపోద్ది. కానీ బ్లడ్ ఇవ్వడానికి ఎంతకో ఎవరు ముందు రావట్లేదు. ఎంతసేపు బ్లడ్ అనగానే ఫ్రెండ్కి ఫోన్ చేద్దాం, లేకపోతే బ్లడ్ బ్యాంక్ ఫోన్ చేద్దాం, దానికి చేద్దాం, దీనికి చేద్దాం అనుకుంటున్నారు. కానీ నేనున్నాను, నేను ఎందుకు ఇవ్వకూడదు, నాలో కూడా రక్తం ఉందనేసి జనాలు ఆలోచించట్లేదు. ఇది ఓన్లీ ఇక్కడ మేము పెడుతుంది ఏంటంటే అవేర్నెస్ కోసం. నేను 30 సార్లు 40 సార్లు బ్లడ్ ఇచ్చిన వాళ్ళ కోసం నేను బ్లడ్ డొనేషన్ క్యాంప్ పెట్టను. ఫస్ట్ టైం ఎవరైతే బ్లడ్ ఇవ్వనందుకు భయపడుతూ దాని మీద ఉన్న అపోహలను తొలగించి బ్లడ్ ఇవ్వాలని చెప్పి వాళ్ళని మోటివేట్ చేయడానికి నేను ప్లాన్ చేసి బ్లడ్ డొనేషన్ క్యాంప్ పెడతాను. ఒకసారి బ్లడ్ డొనేషన్ క్యాంప్ అంటూ వాడు వచ్చి పార్టిసిపేట్ చేయగలిగితే ఎప్పుడైనా ఎవరికైనా ఏ టైంలో బ్లడ్ ఇవ్వనందుకు ముందుకు వస్తాడు. అలా బ్లడ్ ఇస్తే మనం ఒక మనిషి బ్లడ్ ఇస్తే నలుగురు ప్రాణాలు కాపాడచ్చు. అర్థమవుతుంది కదా. నన్ను నమ్మి ఈ క్యాంప్ ఏర్పాటు చేసిన మన లైఫ్ షేర్ బ్లడ్ బ్యాంక్ వారికి, ఆ డాక్టర్ సుమన్ గారికి, నెక్స్ట్ ఇక్కడ డాక్టర్ గారు ప్రమోద్ గారికి, అరుణ్ మేడం గారికి, వీళ్ళందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మీరు కూడా బ్లడ్ డొనేషన్ క్యాంప్ అంటే ముందుకు రండి. ఆల్రెడీ ఇప్పుడు టెక్నాలజీ బాగా పెరిగిపోయింది. పిల్లలు ఏం చేస్తున్నారంటే ఏమి చెప్తే బ్లడ్ తీసుకోరని చెప్పి అక్కడికి వచ్చి అవి చెప్పేస్తున్నారు. అది కరెక్ట్ కాదు. అది ఎవరినో మోసం చేయడం కాదు, మిమ్మల్ని మీరు మోసం చేసుకోవడం. మీరు చేస్తుంది సేవ. అన్ని దానాల కన్నా అన్నదానం గొప్పదంటారు, దానికన్నా గొప్పదానం రక్తదానం. డైరెక్ట్గా మనిషిని బతికిస్తుంది. నీతిని నిజాయితీని బతికించినందుకు పవన్ కళ్యాణ్ అన్నాడు, మనుషులు బతికించినందుకు మనం ఉన్నాం. మనుషులు బతికించారు. లక్ష్మణ్ రెడ్డి గారు మాట్లాడారు.
ఆ!
కిలారి గణేష్ గారు ఇప్పుడు ప్రస్తుతం మా ఇంట్లోనే ఉంటున్నారు.
గణేష్. ఓకే.
అంటే మాకు దగ్గర దగ్గర 5 సంవత్సరాల నుంచి మా ఇంట్లోనే ఉంటున్నారు.
హ్మ్.
ఆయన స్వభావం అది చాలా మంచి స్వభావం. ఇలాంటి కార్యక్రమాలు కండక్ట్ చేయడం అన్నది చాలా స్ఫూర్తితో కూడుకున్న పని.
హ్మ్.
రక్తదానం అన్నది చాలా ఇంపార్టెంట్.
హ్మ్.
ప్రతి వాళ్ళు ఒకసారి రక్తదానం చేస్తే అది ఎప్పుడూ మనకి ఫిల్ అవుతూనే ఉంటుంది.
హ్మ్.
రక్తం మనమే ఎక్కువ ఇచ్చేయట్లేదు, మనలో ఉన్నదే ఇస్తాం, మళ్ళీ మనకి ఫిల్ అవుతూ ఉంటుంది. దానికోసం ఎవరు భయపడవలసిన పని లేదు. ఈ అవకాశం ఇచ్చిన గణేష్ గారికి.
ఓకే.
ఒక్క నిమిషం.
ఓకే. చూడమ్మా అఖిలేష్. గణేష్ చూడమ్మా. ఇలా చూడండి. కిరణ్ దగ్గరికి వెళ్ళమ్మా.